ప్రజా ఫార్మసీ ఇది ఎక్కడ ఉండిద్దంటే కరెక్ట్ గా మన గాంధీ చౌక్ లో నెహ్రూ రోడ్ లో ఉండిద్ది ప్రజా ఫార్మసీ అనేది. వీళ్ళ దగ్గర మనలాంటి సామాన్యులకు అందుబాటు ధరల్లో అన్ని రకాల జనరిక్ మరియు ఫార్మా మందులు ఇక్కడ లభిస్తాయి. దాంతో పాటుగా ఒకవేళ లేని మందులు ఏమన్నా ఆర్డర్ చేస్తే అవి మన డోర్ డెలివరీకి అయితే తీసుకొస్తారు. అవంతే ఫ్రీ అండ్ 20% 30% డిస్కౌంట్ అని కాదు, మనలాంటి సామాన్య ప్రజలకు తీసుకొచ్చి అందుబాటులో అందిస్తున్నారు. ఇంకేంటి ఆలోచిస్తున్నారు?
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
V cardiac multi speciality hospital, Kothapeta, Tenali.
మాట ఇచ్చినట్లే తెనాలి ప్రజల సమస్యలను తెలుసుకునేందుకు ప్రజల్లోకి వస్తున్నారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. ఈ నెల 27వ తేదీ సోమవారం నుండి వార్డుల్లో పర్యటించనున్నారు. రాష్ట్రంలో అధికారం చేపట్టిన తర్వాత కూటమి ప్రభుత్వం పాలన ఎలా ఉంది, ప్రజల సమస్యలను పరిష్కరించే విషయంలో తెనాలిలోని అధికారులు ఎంతవరకు పనిచేస్తున్నారు, ఇప్పటి వరకు ఇంకా పరిష్కారం కాని సమస్యల గురించి స్వయంగా మంత్రి మనోహర్ వార్డుల్లో పర్యటించనున్నారు. ఈ సందర్భంగా మంత్రి మనోహర్ తెనాలి న్యూస్తో మాట్లాడుతూ, గతంలోనే చెప్పాను జనవరి 27వ తేదీ నుండి వార్డుల్లో పర్యటన చేస్తానని. తొలి రోజున 1, 2 వార్డుల్లో పర్యటిస్తాను. ఐతానగర్ పేరంటాళ్లమ్మ గుడి వద్ద నుండి పాదయాత్ర ప్రారంభించి ఎస్బీఐ బ్యాంక్ వరకు వచ్చి ముగుస్తుందని చెప్పారు. ప్రజలు నిర్భయంగా మీ సమస్యలు నా దృష్టికి తీసుకొస్తే వాటిని ప్రభుత్వ పరంగా పరిష్కరించేందుకు కృషి చేస్తానని మంత్రి మనోహర్ చెప్పారు. ప్రభుత్వ అధికారులతో కలిసి వస్తాం కాబట్టి మీరు రోడ్ల పరిస్థితి, మురుగు కాలువల పరిస్థితి, ఇలా ఇంకా ఏమైనా సమస్యలుంటే వాటికి కూడా పరిష్కారం చూపుతానని వాగ్దానం చేశారు మంత్రి మనోహర్.
గతంలో మాట ఇచ్చినట్టు రేపటి నుంచి తెనాలి మున్సిపాలిటీలో ఉన్న వివిధ వార్డుల్లో పర్యటన ప్రారంభించబోతున్నాం. ముందుగా 1వ వార్డు, 2వ వార్డు నుంచి ప్రారంభించుకుని ఐతానగర్లో అక్కడున్న సమస్యలపైన అవగాహన తెచ్చుకోవడమే కాకుండా ప్రజలు ఎదుర్కొన్న సమస్యలపైన, అది శానిటేషన్ విషయాలు కావచ్చు, వీధి దీపాల విషయం కావచ్చు, రోడ్లు కావచ్చు, కాలువల ఆధునీకరణ అవ్వచ్చు, చాలా సందర్భాల్లో పెన్షన్స్ కానివ్వండి, ఇళ్ల పట్టాల గురించి కానివ్వండి, ప్రజలు ఎదుర్కొన్న ఆ సమస్యలకి పరిపాలన యంత్రాంగం క్షేత్రస్థాయిలో వచ్చి ఒక భరోసా ఇచ్చే విధంగా ఒక కార్యక్రమం రేపటి నుంచి ప్రారంభించబోతున్నాం. వివిధ డిపార్ట్మెంట్ల నుంచి ఆఫీసర్లందరూ కూడా అందుబాటులో ఉంటారు. ప్రజలందరూ కూడా దయచేసి దీంట్లో పాల్గొనమని, క్షేత్రస్థాయిలో ఉన్న వాస్తవాలు తెలుసుకున్నాక ఒక చక్కటి ప్రణాళికలతోటి తెనాలి మనం ఏ విధంగా అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్తున్నామో ఇంకా మంచి ఆలోచనలతోటి, మీ సూచనలతోటి ఆ ప్రాంతాన్ని ఇంకా చక్కదిద్దుకునే విధంగా ఇది ఒక మంచి అవకాశంగా నేను భావిస్తున్నాను. ప్రత్యేకంగా మనకి పిల్లల కోసం చక్కటి పార్కులు, ఆ ప్రాంతంలో ఉన్న అనేక మౌలిక సదుపాయాలు, రక్షిత మంచినీటి పథకం, లైబ్రరీసు, అదేవిధంగా రోడ్స్ విషయంలో కానివ్వండి, కాలువల విషయంలో కానివ్వండి, వంతెనల విషయంలో కానివ్వండి, వీటన్నిటిపైన సమగ్రంగా ఒక చక్కటి కార్యక్రమం ప్రతిరోజు చేయడానికి రేపటి నుంచి ప్రారంభించబోతున్నాం. ప్రజలందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమంలో పాల్గొని రాజకీయంగా చేయాల్సిన సందర్భం ఇది కానే కాదు, ఇది ప్రభుత్వ పరంగా అన్ని పార్టీలు కలిసి మనం చక్కగా ముందుకెళ్ళి ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు, అందులో ప్రత్యేకంగా చాలామంది పాపం పనులు మానుకొని పెన్షన్ల విషయంలో కానివ్వండి, ఇళ్ల స్థలాల విషయంలో కానివ్వండి, అధికార యంత్రాంగం దగ్గరికి తిరిగే పరిస్థితి వాళ్ళకు ఉండదు. కాబట్టి మనమే వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్ళి సమస్యల గురించి అవగాహన తెచ్చుకుని తప్పకుండా ఈ కార్యక్రమాన్ని ప్రజలకి అంకితం చేసి తెనాలికి మరొకసారి ఆ పూర్వవైభవం తీసుకొచ్చే విధంగా సమగ్రమైన ప్రణాళికతోటి ఏ విధంగా రోడ్లు విస్తరించుకుంటూ మనం ముందుకెళ్తున్నామో అదేవిధంగా ప్రతి ప్రాంతంలో కూడా కొన్ని అంతర్గత రోడ్లు సమస్యలు ఉంటాయి, కొన్ని ప్రధాన రహదారుల సమస్యలు ఉంటాయి. వీటన్నిటిపైన ఒక పూర్తి అవగాహనతోటి ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేసుకుందాం అనే ఒక ప్రయత్నం అందరం కలిసి చేద్దామని మనస్ఫూర్తిగా సందర్భం కోరుకుంటూ మీరందరూ కూడా రండి, పాల్గొనండి. సమస్య ఏదున్నా నిర్భయంగా చెప్పండి. దానికి ప్రభుత్వం నుంచి మేము ఒక భరోసా ఇచ్చే విధంగా, జవాబుదారం పెంచే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలతో ఖచ్చితంగా మన రాష్ట్రాన్ని ముందు తీసుకుని వెళ్ళే విధంగా కలిసిమెలిసి ముందుకెళ్దాం.